అందరికీ నమస్కారం. కాలజ్ఞాన తత్వబ్రహ్మ, ప్రాచీన సంఖ్య మరియు ప్రశ్నాశాస్త్ర నిపుణులు వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ఉపాసకులు డాక్టర్ కృష్ణమాచార్యులు గురుగారితో మనం ఇప్పుడున్నాము. నమస్కారం గురుగారు.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య Sri BramhaPatham.
గురుగారు, 2024 సంవత్సరం వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది? వృషభ రాశి వారు పాటించవలసిన పరిహారాలు ఏమిటి?
జై వీరబ్రహ్మ జై. 2024 సంవత్సరం వృషభ రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. వృషభ రాశి వారికి అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు కలిగినటువంటి సంవత్సరంగా ఈ 2024 సంవత్సరాన్ని మనం అభివర్ణన చేయొచ్చు. మారుతున్నటువంటి గ్రహాలు, గోచార సంచార పరిస్థితులు ఒకవైపు, ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే మాత్రం కేతు సంబంధమైనటువంటి స్థితి, వ్యక్తిగతమైనటువంటి జీవితంలో జీవిత లక్ష్యాన్ని చేరుకునేటువంటి అవకాశం, వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు చాలా అద్భుతంగా ఉన్నాయి, యోగదాయకంగా ఉన్నాయి. సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి సంవత్సరంగా ఈ 2024 సంవత్సరాన్ని మనం చెప్పచ్చు. మే నుండి దేవగురువైనటువంటి బృహస్పతి లగ్నంలోకి రాబోతున్నాడు. కానీ కొన్ని పరిస్థితుల్లో మీ యొక్క జన్మరాశాధిపతి అయినటువంటి శుక్ర భగవానుడు, దేవగురువు అయినటువంటి బృహస్పతి, వీళ్ళిద్దరూ కూడా నైసర్గికంగా వీళ్ళిద్దరినీ కూడా శుభులుగా చెప్పినప్పటికీ కూడా శత్రువర్గంగా పేర్కొంటూ ఉంటాం జ్యోతిష్ శాస్త్రాలు. ఒక్కో సందర్భంలో దేవగురువు అయినటువంటి బృహస్పతి 12 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే మీ యొక్క జన్మరాశిలోకి వస్తాడు. ఇప్పుడు 2024 మే 1వ తారీఖున మీ యొక్క జన్మరాశి అయినటువంటి వృషభంలోకి రాబోతున్నాడు. రాష్ట్రాధిపతి అయినటువంటి శుక్రుడి యొక్క స్థితిగతుల కారణంగా నమ్మి విశ్వసించి మోసపోవటం, ఒక మిత్రుడు లేదా స్త్రీ సంబంధమైనటువంటి వ్యక్తి వల్ల మీకేదైనా దుష్కీర్తి లభించేటువంటి అవకాశం, ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఊహించనటువంటి ధన నష్టాన్ని పొందేటువంటి అవకాశం.
అందరూ అనుకుంటారు మరి దేవగురువైన బృహస్పతి జన్మరాశిలోకి రావటం వల్ల యోగదాయకమైనటువంటి ఫలితాలే ఉంటాయి. కానీ ఈ ప్రతికూలవంతమైనటువంటి పరిస్థితులకు గల కారణం ఏంటంటే శుక్ర భగవానుడి యొక్క స్థితితో పాటు నైసర్గికంగా గురు శుక్రులు ఇద్దరూ శుభకారక గ్రహాలే. అంటే ఈ జరగబోయేటువంటి నష్టం తీవ్రంగా జరుగుతుందని కాదు, రావలసినటువంటి ధనం రాకపోవచ్చు, వస్తుంది అనుకున్నటువంటి వృత్తి ఉద్యోగంలో సాంకేతికపరమైన సమస్యలు ఏర్పడచ్చు, ఒక ముఖ్యమైనటువంటి విషయంలో వెంటనే ఫలితం తేలకుండా ఆలస్యం అవటము, వాయిదా పడటము, ఈ విధమైనటువంటి ఇబ్బందులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. దీని కారణంగా మానసిక సంబంధమైనటువంటి విషయాల్లో ఏదో తెలియనటువంటి విశేషవంతమైనటువంటి సంఘర్షణని మీరు పొందేటువంటి అవకాశం. దీనివల్ల చాలా ఆలోచిస్తారు. ఈ ఇబ్బందులకి, ఈ ప్రతిబంధాలకి గల కారణం ఏమిటి అన్నటువంటి విషయం గురించి మీరు చాలా తీవ్రంగా మానసికమైనటువంటి సంక్షోభానికి కారణమయ్యేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. మీ యొక్క జన్మరాశి నుండి గోచారవశాత్తు లాభస్థానంలో ఉన్నటువంటి రాహు వల్ల మాత్రం మీరు ఊహించని విజయాన్ని మీరు పొందుతారు. రాహు మాయాస్వరూపుడు. మాయాస్వరూపుడైనటువంటి రాహు మీ జన్మరాశి నుండి మీనరాశిలో 11వ స్థానంలో ఉన్నాడు. ఇది గోచారవశాత్తు అనుకూలవంతం. ప్రత్యేకించి మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి గోచారవశాత్తే కాదు, ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే కేతు సంబంధమైన స్థితి. ఈ రాహుకేతు సంబంధమైనటువంటి స్థానాల వల్ల జీవితంలో చాలా అద్భుతమైనటువంటి విజయాన్ని మీరు నమోదు చేయబోతున్నారు. మీ దైనందిన జీవితంలో దూర ప్రాంత ప్రయాణం, దూరదేశ ప్రయాణం, విదేశాలకు సంబంధించినటువంటి మిత్రులు, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క సహాయ సహకారాల వల్ల ఒక్కసారిగా మీ కీర్తి విశ్వవ్యాప్తం అయ్యేటువంటి అవకాశం ఉంది. మీ గురించి 10 మంది మాట్లాడుకోవటం, మీ కీర్తి ప్రతిష్టలు పెరగటం మీకు మానసికంగా సంతృప్తినిచ్చేటువంటి అవకాశం మాత్రం తప్పకుండా ఉండబోతుందనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. అయితే ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. దైనందిన జీవితంలో విరామం, విశ్రాంతి లేకుండా ఉన్నటువంటి కారణం చేత ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతుల్లో కొన్ని చిన్న చిన్న సమస్యలు, ఇబ్బందులు, ప్రతిబంధకాలు ఎదుర్కొనేటువంటి అవకాశం మాత్రం తప్పకుండా కనపడుతుంది. మీ గర్భవాసాన జనించిన సంతతి, వారికి సంబంధించినటువంటి అభివృద్ధి, విద్యా సంబంధమైనటువంటి స్థితిగతులు, వీటి గురించి ఎన్నో ఆలోచన చేస్తారు. జీవన గమనంలో వీటన్నిటినీ కూడా ఖచ్చితంగా నెరవేర్చాలన్నటువంటి తపనతో మీరుంటారు. జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థితిగతితో పాటు సమాజ హితం కోసం ఏదో చేయాలన్న తపన నెరవేరుతుంది. జీవిత లక్ష్యాన్ని చేరుకుంటారు. గతంలో మీకు శత్రువులుగా ఉన్నటువంటి వాళ్ళు, మీకు ఎవరైతే హాని కలిగించాలనుకున్న వ్యక్తులు వాళ్ళు కూడా మీ యొక్క మంచితనాన్ని తెలుసుకుని శత్రుత్వ భావనలు కూడా వదిలిపెట్టేటువంటి అవకాశం ఉంది. మీ కుటుంబానికి సంబంధించి మాతాపితృ స్థానంలో ఉన్నటువంటి పెద్దలు అవ్వచ్చు, కుటుంబానికి అతి దగ్గరైనటువంటి వ్యక్తుల యొక్క ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో మాత్రం ఆందోళన కలుగుతుంది. ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి యొక్క నిర్యాణం లేక మరణం మిమ్మల్ని ఆందోళన పాలు చేసేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా దూరమయ్యారు, మీకు కనిపించట్లేదు, కనీసం సంభాషించలేకపోతున్నారు, ఓ వ్యక్తి యొక్క ఆచూకీ ఎక్కడుందో తెలియదనుకుంటున్నటువంటి మీకు మీ పాత మిత్రుల యొక్క కలయిక జరుగుతుంది. తద్వారా మనసు సంతోషంగానే కాదు, వారి యొక్క సూచనల చేత, వారి యొక్క సహకారం చేత జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతులకు మీరు వెళతారు. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం వల్ల యోగదాయకమైనటువంటి స్థితిగతుల్ని తప్పకుండా మీరు పొందబోతున్నారంటంలో ఏమాత్రం కూడా ఆందోళన అవసరం లేనటువంటి పరిస్థితి. జాతకంలో దేవగురువైనటువంటి బృహస్పతి సమీపమైనటువంటి భవిష్యత్తులో చాలా ఉత్కృష్టవంతమైన అనుకూలవంతమైనటువంటి ఫలితాలను అయితే ఇస్తాడు. 2024 జూన్ మాసం నుండి నవంబర్ మాసం వరకు మాత్రం చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి విషయాలలో ఏకాగ్రత వహించలేకపోవటమో, ఏదో కారణంగా మీ పనులన్నీ ఇతరులకు అప్పచెప్పడం వల్ల నష్టం వాటిల్లేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీ వ్యక్తిగతమైనటువంటి విధి నిర్వహణలో మాత్రం ఏమాత్రం అలసత్వాన్ని ఎప్పుడూ కూడా మీరు ప్రదర్శించకండి. దూర ప్రాంత ప్రయాణాల వల్ల అనుకూలత ఏర్పడుతుంది.
అక్కడ ఉన్నటువంటి పురప్రముఖులు అవ్వచ్చు, పెద్దల యొక్క సహకారం చేత మీ యొక్క కీర్తి విశ్వవ్యాప్తమవుతుంది. మరిన్ని ప్రయోజనాల్ని మీరు పొందేటువంటి అవకాశం కూడా కనపడుతుంది అనటంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. విదేశీ ప్రయాణం, విదేశీ సంస్థలు, విదేశాలకు సంబంధించినటువంటి వ్యక్తుల నుండి సహాయక సహకారాలు నడుస్తాయి. మీకు సంబంధించినటువంటి మీ ఆధ్వర్యంలో నడుస్తూ ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి సంస్థలకి విశేషవంతమైనటువంటి విరాళాలు వచ్చే అవకాశం ఉంది. ప్రత్యేకించి ఆధ్యాత్మిక సంబంధమైన స్థితిగతులు, గుళ్ళు గోపురాలకి గొప్పగా విరాళం ఇవ్వటము, ప్రత్యేకించి ఒక ఆధ్యాత్మిక సంబంధమైన భగవత్ సంబంధమైనటువంటి శుభకార్యం మీ చేతి మీద అయ్యేటువంటి అవకాశం, మీరు గొప్ప వ్యవస్థలో వ్యవస్థీకృతం అయ్యే అవకాశం, ఆధ్యాత్మికపరమైనటువంటి అంశాల్లో యోగదాయకమైనటువంటి స్థితిగతులు వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఖచ్చితంగా గోచరిస్తున్నాయి. జీవిత భాగస్వామితో కొన్ని విషయాల్లో అభిప్రాయ భేదాలు ఉన్నప్పటికీ కూడా చక్కగా కలిసిపోతారు. యోగదాయకమైనటువంటి స్థితిగతులు వస్తాయి. మానసిక సంబంధమైనటువంటి విషయాల్లో ఆందోళన తగ్గించుకుని మీరు ప్రయత్నాన్ని కొనసాగిస్తే ఒక అద్భుతమైనటువంటి భాగ్య సంవత్సరంగా ఈ 2024 సంవత్సరాన్ని మనం వృషభ రాశి వారి కోసం అభివర్ణన చేయొచ్చు. ఇక పరిహారాల విషయానికి వస్తే కనుక ఈ 2024 సంవత్సరంలో దేవగురువు అయినటువంటి బృహస్పతిని గనక బలంగా చేసుకుంటే, గురు సంబంధమైనటువంటి దేవతా స్వరూపాలను విశేషంగా మనం పూజిస్తే మన జాతకంలో అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. రాఘవేంద్ర స్వామి, వీరబ్రహ్మేంద్ర స్వామి, దత్తాత్రేయ స్వామి వారు, సాయినాథ ప్రభువులు వీళ్ళందరూ కూడా గురు సంబంధమైనటువంటి దేవతా స్వరూపాలు. గురువారం పూట నియమనిష్టలతో కూడిన జీవన విధానంతో ఉంటూ గురు సంబంధమైనటువంటి ఆలయ ప్రాంగణానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గురు సమానమైనటువంటి మీరు వెళ్ళే పీఠం అవ్వచ్చు, మఠం అవ్వచ్చు, ఆలయంలో అవ్వచ్చు, ఇప్ప నూనెను కానీ ఆవు నెయ్యిని కానీ దానంగా ఇస్తే యోగదాయకమైనటువంటి ఫలితం వస్తుంది. ఏదైనా గురు చరిత్రని పారాయణ చేయండి. ఒక్క గొప్ప గురుమంత్రాన్ని తీసుకుని 12,000 సార్లు గనక సాధన చేస్తే మరిన్ని యోగదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. కంది మల్లయ్యపల్లె పురసంస్థానం శ్రీ బ్రహ్మంగారి మఠంలో గురుదేవులు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని ఏదైనా పూర్ణతిథిగా పిలువబడేటువంటి పౌర్ణిమ రోజు వెళ్ళి దర్శనం చేసుకుని స్వామివారి యొక్క మఠంలో నిద్ర చేసేటువంటి ప్రయత్నం చేయండి.
యోగదాయకమైనటువంటి గురుబలం లభించటమే కాదు, 12 సంవత్సరాల యొక్క జీవితంలో వచ్చినటువంటి ఈ గురు సంబంధమైనటువంటి బలం మీకు వినియోగమై యోగదాయకమైనటువంటి పరిస్థితులకి తప్పకుండా కారణమయ్యేటువంటి అవకాశం మాత్రం కనబడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి కను మన Brahmapathamm యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.